ఎగ్జిబిషన్కి వచ్చిన అందరూ king of the world ornament చాలా బాగుంది అని మెచ్చుకుంటారు. అక్కడ అందరూ కూడా రెండు ఆర్నమెంట్స్ ని పోల్చి చూసి కింగ్ ఆఫ్ the world ని the best ornament గా డిక్లేర్ చేస్తారు. ఎన్నో సంవత్సరాలుగా జ్యువెలరీ డిజైన్స్ లో ఎక్స్పర్ట్స్ అయిన కృతి కూడా ఆ రెండు డిజైన్స్ మధ్య తేడాని కనిపెట్టింది. తన ఆర్నమెంట్ ని king of the world cross చేసిందనే విషయాన్ని ఆమె జీర్ణించుకోలేకపోతుంది. ఓడిపోవడం ఆమె యాక్సెప్ట్ చేయదు. కాని ఇప్పుడు తప్పట్లేదు. జరుగుతున్నది చూస్తున్న రాహుల్ మొహం మాడిపోయింది. కూర్చున్న చోట నుంచి లేచి డయాస్ దగ్గరకు వెళ్లి జనని దగ్గర మైక్ తీసుకున్నాడు. రాహుల్ మైక్ తీసుకునేసరికి అందరూ అలర్ట్ అయ్యారు. Hello everyone, ever lasting light నా వైఫ్ కృతి డిజైన్ చేసింది. My dear guests and experts, మరొకసారి ఎవర్ లాస్టింగ్ని క్లియర్గా చూసి దాని యొక్క పనితనం గురించి మరొక్కసారి మీ డెసిషన్ గురించి ఆలోచించండి అని కూల్గా చెప్తూనే వార్నింగ్ పాస్ చేశాడు రాహుల్. ఇప్పుడు రాహుల్కి అనుకూలంగా చెప్పకపోతే తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి ఉండొచ్చు అని వచ్చిన వాళ్ళందరికీ బాగా తెలుసు. ఇక అందరూ అప్పటి వరకు king of the world best అన్నారు. ఇప్పుడు సడన్గా ఎవర్ లాస్టింగ్ లైట్ని అద్భుతంగా ఉంది అని అంటున్నారు. మేమిందాక సరిగా పరిశీలించలేదు, కానీ ఈ ఆర్నమెంట్ చాలా అద్భుతంగా ఉంది. సరిగా గమనించనందుకు మమ్మల్ని క్షమించండి. మా తప్పును ఓటు ద్వారా సరిదిద్దుకుంటున్నాము. King of the world first attract చేసింది. అయినప్పటికీ ఎవర్ లాస్టింగ్ లైట్ అద్భుతంగా ఉంది. అలానే ఇప్పటి జనరేషన్కి తగ్గట్టుగా ఫ్యాషనబుల్గా కూడా ఉంది. ఇలా కృతి తయారు చేసిన ఎవర్ లాస్టింగ్ లైట్కి అమేజింగ్, సూపర్, ఫెంటాస్టిక్ అంటూ ప్రశంసల వర్షం కురిపించారు అందరూ. ఇక అంతా కూడా ఎవర్ లాస్టింగ్ లైట్కి ఓట్లు వేస్తామని బహిరంగంగా చెప్పారు. ఒక్కసారిగా పరిస్థితి తలక్రిందులైంది. ఎందుకంటే రాహుల్ని ఎదిరించే ధైర్యం అక్కడ ఎవ్వరికీ లేదు. అందుకు కారణం అతని బ్యాక్గ్రౌండ్. అందరూ ఓట్లు వేశారు. జననికి చిరాకుగా అనిపించింది. కాని ఆమె తన జాబ్కి న్యాయం చేస్తూ అదే స్మైల్తో విన్నర్ ఎవరో చెప్పడం ప్రారంభించింది. మీరు వేసిన ఓట్లన్నీ లెక్కించగా ఉన్న 300 మందిలో 230 మంది ఎవర్ లాస్టింగ్ లైట్కి ఓటు వేశారు. ఆ విధంగా ఎగ్జిబిషన్లో స్పెషల్ ఆర్నమెంట్గా ఎవర్ లాస్టింగ్ లైట్ నిలిచింది అని అన్నది జనని. ఇది చీటింగ్. కృతి తను గెలవడానికి ఇలాంటి నీచమైన పనులు చేస్తుందని నేనస్సలు అనుకోలేదు అని బాధగా అన్నది సురభి. It's okay Surabhi, ఆమెకి జెన్యూన్గా గెలిచేంత సీన్ లేదు, అందుకే ఇలా గెలిచింది. అయినా చీఫ్ డిజైనర్ జాబ్ ఆర్నమెంట్స్ వేలం పాట డిసైడ్ చేస్తుంది.
కాబట్టి మనకు ఇంకా అవకాశం ఉంది. నువ్వప్పుడే నీరసపడిపోకు. ఇప్పటి వరకు రాహుల్కి భయపడి వాళ్ళు ఇష్టం లేకపోయినా ఓటు అటువేశారు. కాని డబ్బుల విషయంలో అలా ఉండదు కదా. డబ్బులు వెచ్చించి ఇష్టం లేని ఆర్నమెంట్స్నైతే తీసుకోరు కదా అన్నాడు Shiva. అవును, అది నిజమే అని అన్నది సురభి. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే వాళ్ళ వైపు ఆరగెంట్గా చూసింది కృతి. స్టైల్గా సురభి దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళి, నేను మీకు ముందే చెప్పాను కదా, మీరు తయారు చేసిన ఆర్నమెంట్కి అంత సీన్ లేదు అని. అయినా కూడా మీరే వినకుండా నాతో పోటీ పడ్డారు, ఓడిపోయారు అని గర్వం నిండిన స్వరంతో నవ్వుతూ అన్నది కృతి. చూడు కృతి, నువ్వు నీ డిజైన్స్తో నన్ను గెలవాలి అంటే అది కుదరని పని. అయినా ఇప్పుడు జరిగింది జస్ట్ ఓటింగ్ మాత్రమే. తర్వాత ఆర్నమెంట్స్ వేలంపాట మనిద్దరి ఫేట్ని డిసైడ్ చేస్తుంది అని కూల్గా చెప్పింది సురభి. కృతి పెద్దగా నవ్వి, ఏంటి సురభి, నా లాకెట్ కంటే నీ లాకెట్కి ఎక్కువ వాల్యూ ఉంటుందని నీకింకా నమ్మకముందా? నిజానికి నీకు నాకు మధ్య ఎంత తేడా ఉందో అలానే నీ ఆర్నమెంట్కి నా ఆర్నమెంట్కి అంతే తేడా ఉంది. నేను నిన్ను చితకబాది చంపేసి నా డబ్బుతో ఏ శిక్ష లేకుండా హ్యాపీగా ఉంటాను. నువ్వలా చేయగలవా? అసలు నీకు ఒక విషయం అర్థం కావట్లేదు సురభి. కనీసం నీ లాకెట్ని వేలం పాట పాడటానికి కూడా ఇక్కడ ఎవ్వరూ డేర్ చేయరు. ఎందుకంటే అక్కడ ఉంది my husband Rahul. తనకి బోలెడు ఆస్తుంది, డబ్బుంది. దానితో అతను ఏమైనా చేస్తాడు. నీ తాహతకి నాతో పోరాడాలని నువ్వు ట్రై చేసినా మొదటి స్టెప్లోనే కోలుకోలేని దెబ్బ కొడతాను చూడు. ఇక నిన్ను కంపెనీ నుంచి వెళ్ళగొట్టడమే తరువాయి అని గర్వంగా నవ్వుతూ చెప్పింది కృతి. సురభి మొహం వాడిపోయింది. కృతి సురభిని చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. కృతి వెళ్ళగానే కృతి మాటల వెనక ఉన్న అర్థం సురభికి పదే పదే ముల్లులా గుచ్చుకుంటుంది. కృతి అన్నది కూడా నిజమే. తన వెనుక బోలెడాస్తి ఉంది. నా ఆర్నమెంట్ని దాని వాల్యూ కన్నా కూడా ఎక్కువ పెట్టి ఎవరు కొంటారు అని అనుకుంది సురభి. ఆమె మనసు బాధతో నిండిపోయింది. కాసేపు మౌనం తర్వాత, Shiva, మనం ఇంటికి వెళ్దాం అని మెల్లగా అన్నది సురభి. అదేంటి అప్పుడే వెళ్ళడం అని ఆశ్చర్యంగా అన్నాడు Shiva. ఎలానో ఇక గెలవలేం. ఇక వేలంపాటకి ఉంటే ఎంత లేకుంటే ఎంత అనిపిస్తుంది నాకు.
వేలంపాట జరిగే సమయంలో ఇక్కడ ఉండాలని లేదు అని నిరుత్సాహంగా అన్నది సురభి. నిజానికి సురభి ఎంతో కష్టపడి తన టాలెంట్కి పదును పెట్టి మరీ తయారు చేసిన కింగ్ ఆఫ్ the world ఇప్పుడు అసలు వాల్యూ కన్నా కూడా పడిపోవడం సురభి చూడాలనుకోవడం లేదు. ఏంటి సురభి, నీకు నీ మీద నమ్మకం లేదా? లాస్ట్ వరకు గెలిచేదెవరో ఎవ్వరూ డిసైడ్ చేయలేరు. ఈ ఎగ్జిబిషన్లో నువ్వే గెలుస్తావు అని గంభీరంగా అన్నాడు Shiva. ఆమె మొహంలో చిన్న చిరునవ్వు వచ్చింది. Shiva అంత నమ్మకంగా ప్రశాంతంగా ఎలా ఉంటాడు అనేది సురభికి అర్థం కాలేదు. కాని రిజల్ట్ ఏమైనా సరే Shiva ఎంకరేజ్మెంట్ ఆమెలో మళ్లీ చిన్న ఆశని సృష్టించింది. ఇక ఎగ్జిబిషన్ చివరి దశకి వచ్చింది. Dear guests, designer experts, reporters అందరూ ఎంతగానో ఎదురుచూస్తున్న సెగ్మెంట్కి ఇప్పుడు మనం వెళ్తున్నాం అని నవ్వుతూ అన్నది జనని. ఇప్పుడు మీ అందరికీ చూపించిన ఆర్నమెంట్స్ అన్నీ కూడా వేలం పాటకి వస్తాయి. ఎవరు ఎక్కువ మొత్తంలో వేలం వేసి ఆర్నమెంట్ని సొంతం చేసుకుంటారో చూద్దాం. ఇక్కడ వచ్చిన అందరూ వేలంలో పాల్గొనవచ్చు. అది మీరు డైరెక్ట్గా అయినా పాల్గొనండి, లేదా అనామకులుగా అయినా పార్టిసిపేట్ చేయొచ్చు. ఇక నగల వేలం ప్రారంభమవుతుంది అని చిరునవ్వుతో చెప్పింది జనని. అందరి చేతులలో కూడా చిన్న డివైజ్ ఉంది. వేలం పాట జరుగుతుంది. ముందుగా చూపించిన ఆర్నమెంట్స్ని ఒక్కొక్కటిగా వేలం పాట వేశారు. అందరూ చాలా ఉత్సాహంగా వేలంలో పాల్గొన్నారు. అవి అయ్యాక లాస్ట్గా king of the world, everlasting light రెండు ఆర్నమెంట్స్ కూడా స్క్రీన్ పై కనిపిస్తున్నాయి. రిపోర్టర్స్ ఫోటోలు తీస్తూ ఉన్నారు. అందరూ ఆ ఆర్నమెంట్స్ వేలంలో పాల్గొనాలి అని ఉత్సాహంగా ఉన్నారు. ఇంతలో రాహుల్ లేచి నిలబడి దగ్గాడు. అందరి దృష్టి అతనిపైనే ఉంది. నేను ఈ రెండు ఆర్నమెంట్స్ని వేలంలో దక్కించుకుంటాను. సో మీరెవ్వరూ కూడా వేలంలో పాల్గొనరని అనుకుంటున్నాను అని గర్వంగా అన్నాడు రాహుల్. అందరి మొహాలు వాడిపోయాయి. నేనిక్కడున్న అందరికీ ఓ సజెషన్ ఇస్తాను. ఎవరైనా నా వేలంలో వేలు పెడితే మీ లైఫ్లో జరిగే పరిణామాలకు నేనైతే బాధ్యుణ్ణి కాను.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.